30 సంవత్సరాల నుంచి వెళ్ళి SC వర్గీకరణ మీద పోరాటం జరిగింది. చివరగా పోరాటంతో ముగిసిపోయింది. అంటే ఇక్కడ SC వర్గీకరణకు కూడా ప్రభుత్వం ఆమోదం తెలిపింది, అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టారు. అసలు ఎట్లా చూస్తారు దాన్ని?
ఈరోజు SC రిజర్వేషన్ల వర్గీకరణ విజయం అనేది 30 ఏండ్లుగా ఎంఆర్పిఎస్ పోరాటం చేస్తుంది మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో. ఇలా మాదిగ బిడ్డలు ఇలా అమరవీరులు అయ్యారు. గాంధీ భవన్ తలగబెట్టి గాంధీ భవన్ ముట్టడిలో మాదిగ బిడ్డలు చనిపోవడం జరిగింది. ఈ విజయం అనేది మాదిగ అమరవీరులకు అంకితం, ఇది ఎంఆర్పిఎస్ ఉద్యమానికి అంకితం. మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పనిచేసిన ఉద్యమకారులకు అందరికీ ఈ విజయం అంకితం చేస్తూ ఉన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మేము 30 ఏళ్ళ వర్గీకరణ అంశానికి పులి స్టాప్ పెట్టినాం, ఇలా మేము వర్గీకరణ చేసినాం అని చెప్పేసి గొప్పలు చెప్తున్నారు రేవంత్ రెడ్డి. ఇలా రేవంత్ రెడ్డి ద్వారా మాదిగలకు ఒరిగింది ఏమీ లేదు, శూన్యం. ఎందుకంటే దానికి ఉదాహరణలు నేను చెప్తా. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏండ్లుగా 1965 లోకూర్ కమిషన్ నుండి 2025 వరకు దరిదాపు 50-60 ఏళ్ళ సంవత్సరాల నుంచి వర్గీకరణ కాలయాపన చేసింది ఇలా కాంగ్రెస్ పార్టీ. 1965లో లోకూర్ కమిషన్ కాంగ్రెస్ పార్టీ వేసింది. లోకూర్ కమిషన్ ఏం చెప్పింది? మాదిగలు అత్యధికంగా వెనుకబడ్డారు, మాదిగలకు వర్గీకరణ జరగాలని చెప్పి లోకూర్ కమిషన్ వేసింది. 2008లో ఉషా మెహ్రా కమిషన్ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వేసింది. ఉషా మెహ్రా కమిషన్ ఏం చెప్పింది? మాదిగలు అత్యంత వెనుకబడ్డారు, ఇది ఖచ్చితంగా మాదిగల వర్గీకరణ జరగాలని చెప్పి ఉషా మెహ్రా కమిషన్ వేసింది 2008లో. 2008లో పోయింది, 1965లో పోయింది. 2025కి వచ్చేసరికి ఇలా వర్గీకరణ చేసామని కాంగ్రెస్ గొప్పలు చెప్తుంది. ఇలా మాదిగలు ఇవాళ రుణపడి ఉండాలంటే ఎవరికి రుణపడి ఉండాలంటే ఇవాళ సుప్రీంకోర్టు ధర్మాసనానికి, సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు రుణపడి ఉండాలి, ఎంఆర్పిఎస్ ఉద్యమానికి రుణపడి ఉండాలి, మందకృష్ణ మాదిగకి రుణపడి ఉండాలి. ఇలా మాదిగలు కానీ రేవంత్ రెడ్డికి రుణపడాల్సిన అవసరం లేదు, రేవంత్ రెడ్డికి పాలాభిషేకాలు చేయాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి మాదిగల్ని పాతాళ లోకానికి దొక్కిండు అనడానికి రెండు ఉదాహరణలు చెప్తా. ఇలా పార్లమెంటులో ఒక మాదిగ బిడ్డ మాట్లాడడానికి వీలు లేకుండా చేసింది రేవంత్ రెడ్డి. మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో ఒక మాదిగ బిడ్డ కూడా ఎంపీ టికెట్ ఇవ్వలేదు. ఇలా పార్లమెంట్లో మన మాదిగ గొంతు లేకుండా చేసిండు. ఇవాళ అదేవిధంగా మొన్న అసెంబ్లీ నిండు అసెంబ్లీ సాక్షి ఏం చెప్పిండు? అవసరమైతే నేను ఇచ్చిన ఈ ఉద్యోగ నోటిఫికేషన్లో ప్రత్యేకంగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి వచ్చిన నోటిఫికేషన్ కూడా నేను వర్గీకరణ అమలయ్యేటట్టు చేస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి ఇలా నిండు అసెంబ్లీగా మాట్లాడిన రేవంత్ రెడ్డి, ఇవాళ మాదిగలకు నోటికాడికి వచ్చిన బుక్కను లాక్కున్న రేవంత్ రెడ్డి, మాదిగల నోట్లో మట్టి కొట్టిన రేవంత్ రెడ్డి గ్రూప్ 1 ఫలితాలు, గ్రూప్ 2 ఫలితాలు, గ్రూప్ 2 గ్రూప్ 3 ఫలితాలు ఎట్లా నువ్వు విడుదల చేసినావో మాదిగ సమాజం గుర్తిస్తున్నది. మాదిగ సమాజానికి నువ్వు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ 4 ఏళ్ళకు 5 ఏళ్ళకు గ్రూప్ 1 ఫలితాలు వచ్చినాయి, గ్రూప్ 2 వచ్చినాయి, గ్రూప్ 3 వచ్చినాయి. మళ్ళీ ఒక 20 ఏళ్ళు మాదిగలు వెనక్కి నెట్టేసినావు. ఇవాళ నువ్వు వర్గీకరణ చేసి కూడా వేస్ట్ మాకు. ఎందుకంటే గ్రూప్ 1 ఫలితాలు పోయినాయి, వచ్చేసినాయి. గ్రూప్ 1 ఆఫీసులో మాదిగలకు అన్యాయం జరిగింది, గ్రూప్ 2లో మాదిగలకు అన్యాయం జరిగింది, గ్రూప్ 3లో మాదిగలకు అన్యాయం జరిగింది. ఇవాళ ఒక మానవ సామాజిక వర్గానికి కొమ్ము కాసిన రేవంత్ రెడ్డి వాళ్ళ మెప్పు కోసం నువ్వు పనిచేసావు తప్ప మాదిగల కోసం పనిచేసిన చరిత్ర రేవంత్ రెడ్డిది కాదు. ఇలా మాదిగలకు నాకు అన్ని విధాలుగా అండగా ఉన్నారు. జడ్పీ స్థాయి నుంచి ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఇలా ఎంపీ, ముఖ్యమంత్రి స్థాయి కావడానికి నా మాదిగ పిల్లలు నా వెనక ఉన్నారు, మాదిగ సోదరులు నా వెనక ఉన్నారు అని చెప్పిన రేవంత్ రెడ్డి ఇలా మాదిగలకు అన్యాయం చేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరుంటే భారతదేశంలో రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి పాలాభిషేకాలు అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీకి పాలాభిషేకం అవసరం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇలా మాదిగల వ్యతిరేక పార్టీ. గాంధీ భవన్లో మాదిగలు చనిపోవడానికి కాంగ్రెస్ పార్టీ కారణం. ఇవాళ కమిషన్ల పేరుతోటి 30 ఏళ్ళుగా ఇవాళ వర్గీకరణ ఉద్యమాన్ని ఇవాళ ఏ విధంగా అయితే అణచివేత తొక్కేందుకు కాంగ్రెస్ పార్టీ అణచివేత తొక్కింది. ఇలా కాంగ్రెస్ పార్టీకి మాదిగలను ఓట్లు అడిగే అర్హత కూడా లేదు. స్థానిక సంస్థల్లో మాదిగలు కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మాదిగలు గుణపాఠం చెప్తారు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కొబర్దార్ మాదిగలతో పెట్టుకుంటున్నావు నువ్వు, భవిష్యత్తులో నీకు మాదిగలు నేను ఖచ్చితంగా రాజకీయంగా సమాధి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
వీసీ గారు ఒక సర్క్యులర్ జారీ చేశారు. అంటే ఓయూ క్యాంపస్ పరిధిలో ఎక్కడ కూడా నినాదాలు చేయొద్దు, ధర్నాలు చేయొద్దు అని చెప్పేశారు. అసలు ఎట్లా చూస్తారు దాన్ని?
ఈరోజు రేవంత్ రెడ్డి గారి పాలనలో ప్రజాపాలన పేరుతోటి ఈరోజు నిర్బంధ పాలన కొనసాగుతుంది అనడానికి మొన్నటి వీసీ ద్వారా, రిజిస్టర్ ద్వారా వచ్చిన సర్క్యులర్ దానికి నిదర్శనంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, కేసీఆర్ గారు గతంలో ఇందిరా పార్కు చౌరస్తాను ఎత్తివేసినప్పుడు చాలా విషయాల్లో మాట్లాడిన రేవంత్ రెడ్డి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఒక తెలంగాణ ఉద్యమానికి ఒక మైలురాయిగా ఉన్నటువంటి ఒక వేదికగా, ఒక ఉద్యమాలకు ఒక అడ్డగా ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి, ఒక చరిత్రమైన ఉస్మానియా యూనివర్సిటీని ఈరోజు ఎంతోమంది ఉద్యమకారులు ఈరోజు తెలంగాణ ఉద్యమంలో పనిచేసి ఇవాళ అసెంబ్లీలో ఉన్నారు. వివిధ రాజకీయ పార్టీలు అందరూ కూడా ఇలా ఆర్ట్స్ కాలేజ్ నుంచి పోయిన వాళ్ళే చాలామంది ఉన్నారు. ఏ ప్రభుత్వం కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఏ ప్రభుత్వం కూడా ఇంత నిర్బంధాలు చేయలేదు. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే నిర్బంధాలు ఎక్కువైనాయి. ఈరోజు మాదిగకు వీసీ ఇచ్చినని చెప్తున్న రేవంత్ రెడ్డి ఇవాళ తెలంగాణలో ఇలా ఆర్ట్స్ కాలేజ్ ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి సంఘాలు ఇలా ఆల్మోస్ట్ 90% ఈ రాష్ట్ర నాయకులు కావచ్చు, జిల్లా యూనివర్సిటీ నాయకులు కావచ్చు, ఆల్మోస్ట్ మాదిగలే ఉంటారు, అలా ఎస్సీలే ఉంటారు విద్యార్థి నాయకులు. సో ఇలా మాదిగకి ఇచ్చి ఇలా మా మీదనే గన్ను చేతికి ఇచ్చి ఇలా మా మీద గన్ను కాల్స్తున్నట్టు ప్రయత్నం చేస్తున్నావు. ఇలా వీసీ ఒక పేరుతోటి ఒక మాదిగకి ఇచ్చిన పేరు చెప్పుకుంటా మాదిగ బిడ్డల మీదనే నువ్వు లాఠీ చార్జీలు చేపిస్తున్నావు, నిర్బంధాలు చేపిస్తున్నావు, అరెస్టులు చేపిస్తున్నావు ఇలా మాదిగ బిడ్డల్ని. ఇలా వీసీ గారికి ఇలా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు గవర్నమెంట్కు అనుకూలంగా ఉండి పాలన చేయకండి. మీరు ఇలా మీకు ఒక పదవి ఉన్నది, దానికి వచ్చినందుకు దాన్ని న్యాయం చేయండి. ఇలా రేవంత్ రెడ్డి చెప్తున్నాడు కదా, 100 ఏళ్ళ ఉస్మానియా చరిత్రలో ఒక మాదిగ బిడ్డకు నేను వీసీ ఇచ్చినాను కదా, ఇలా మాదిగ బిడ్డకు వీసీ ఇచ్చి మాదిగల మీద ఉసిగొలుపు, మాదిగల మీద లాఠీ చార్జ్ చేపించి మాదిగలను అరెస్ట్ చేసుకుంటూ మాదిగలను పోలీస్ స్టేషన్లో తిప్పుకుంటూ ఇలా మాదిగల మీద నిర్బంధం చేస్తున్నారు రేవంత్ రెడ్డి. ఇది ప్రజాపాలన కాదు, ఇది రాక్షస పాలన. ఇలా రేవంత్ రెడ్డికి పాలన చేతన కావట్లేదు. కాబట్టి ఖచ్చితంగా తక్షణం వెనక్కి తీసుకోవాలి. ఉస్మానియా యూనివర్సిటీ కాదు, ఎక్కడైనా అన్యాయం జరిగితే మాకు రాజ్యాంగం కల్పించింది.
కాబట్టి మాకు నిరసన చేసే హక్కు మాకు ఉన్నది. కాబట్టి ఎక్కడ అన్యాయం జరిగినా మాకు నిరసన చేసే హక్కు ఉంటుంది. కాబట్టి రాజ్యాంగబద్ధంగానే మేము నిరసనలు చేస్తాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి తక్షణమే ఆ సర్క్యులర్ వెనక్కి తీసుకోవాలి. రిజిస్టర్ అయినా వీసీ గారు అయినా తక్షణం వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా.